అందరూ ఆడనే కూర్చో ఉన్నాను, నేను ఒకదాని ఉన్నా.
వాళ్ళందరూ ఆనే గుంపుగా కూర్చొని ఉన్నారు. ఆయన ఇట్లా వస్తాన్నాడు దారిలో. ఆయన.
వచ్చినాడులే అసలు ఆయన కొట్టడంతో
ఇంకందరూ కొడుకు మా అన్న అది మా అన్నది అంటావా, నీ కథ చూసాం కొడక, కట్టేసినామని ఇప్పుడు ఏం చేస్తారు సుఖాలా కొడక ఇదని ఇచ్చినట్టు అంతా రాజులు ఆడు ఉండేవాళ్ళే. ఒక కానిస్టేబుల్ సమయపల్లి ఏఆర్ కానిస్టేబుల్, మిగతా వాళ్ళు ఇంకా ఆడు ఉండేవాళ్ళే.
ఫోన్ చేసి బాలు నాయక్ బాలు
మహేశ్వర రాజు, రెడ్డే రాజు,
తెలియజేశారు.
ఇంకా చంద్రశేఖర్ రాజు, ఇంకో పేరు బా చిన్నబాబు, పరమేశ్వర రాజు, వీళ్ళంతా కలిసి వచ్చి నా మీద ఒక్కసారిగా దాడి చేసినారు. మీ అన్నది అంటా కొడక, ఇంకా కడతా ఉన్నాము, ఏం చేసుకుంటా చేసుకోవాలి సుగాలా కొడక, నీ ఇష్టం వచ్చినట్టు తిట్టి టకటకటక పది నిమిషాలు కొట్టేసినాను. పడిపోయినా మళ్ళీ మా భార్యకి ఎవరో ఫోన్ చేస్తే అప్పుడు వచ్చి లేపుకొని ఏదో టూ వీలర్ ఉంటే చక్కగా స్టేషన్కి వచ్చినా అని పోలీసు వాళ్ళు వచ్చి హాస్పిటల్కి ఫోన్ చేయని చెప్పి పంపించినారు. నేను ఇల్లు కట్టుకుని సంవత్సరం అయింది, గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లు అది కట్టుకున్నా. నాతో నా ఇంటి నా పట్టాతో పాటు మా అన్నకు కూడా ఇచ్చినారు. అది మా అన్నదేనా అని చెప్పి ఇంతకుముందు చెప్తే మళ్ళీ ఉండి లేదు మాది అంటే మేము దాన్ని పట్టించుకోలే. ఇప్పుడు ఈరోజు వచ్చి మా వదిన వచ్చేసి అది జాగా మాదని అడ్డుపడిందంటే నేను లేను ఇంటికాడ. నేను ఇంటికి పోయి నాలుగు పోయిన పొద్దున్న ఏడు స్టేషన్కి వస్తే ఈ నాలుగు ఇంటికి పోయినా. ఇంటికి పోయిన తర్వాత ఏంద్ర కొడక కట్టేసినాము, ఏంది మీ అన్నది అన్న అన్న జాగా అంటావే, మీ అన్నది కాదు కొడక, ఇంకా చూసుకొని కదా దారా లంజా కొడక అన్నారు. ఏమో కొడక అన్న ఆ మంది ఐదారు మంది వచ్చి మహేశ్వరరాజు, పరమేశ్వరరాజు, కానిస్టేబుల్ రఘురామరాజు సమేపల్లి, ఆ నుంచి ఇంకా రెడ్డయ్య రాజు, చిన్నబాబు వీళ్ళంతా వచ్చి నా మీద కొట్టేసినారు. పడిపోయినా. మళ్ళీ మా భార్య వాళ్ళు వచ్చినారు దగ్గరనే మా ఇంటికి, దానికి కొంచెం రెండు ఈదులు ఆ పక్క వస్తాలు ఉంటాయి కదా వాళ్ళకు కలెక్టర్ ఆఫీస్లో సీసి వాళ్ళ బంధువు కాబట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పన్ని జాగాలు పట్టాలు చేసుకుంటా వాళ్ళు. మాకు ఫస్ట్ మాకు ఇచ్చినారు తొంభై ఎనిమిదిలో. ఆయన బ్లైండ్ ఏదో జరగక కట్టుకోలే కొద్ది రోజులు. ఇంకా మేము కట్టుకున్నాం, ఎంతో డబ్బు సొమ్ము చేసి కట్టుకున్నాము. దానికి మీ అన్నకి ఆడుందిరా సుగాలు లంజా కొడక, మీకు సుగాల వాళ్ళకి ఈడ ఈడ వేయలేదురా కొడక, ఏంది మీరు ఈడ వచ్చి దౌర్జన్యాలు చేస్తున్నా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు అందరూ రాజులంతా వచ్చేసి మొత్తం ఐదారు మంది వచ్చి కొట్టినారు రాడ్లతో, చేతులతో. ఇద్దరి దగ్గర రాడ్లు ఉన్నాయి, మిగతా వాళ్ళు చేతులతో కొట్టినారు.
లేవు. మెయిన్ సీసీనే అండదండలు వాళ్ళు. సీసీనే ఇప్పటికే మూడు దీపారాలు మార్చినారు. ఫస్ట్ ఒడ్డు వాళ్ళ దగ్గర కొన్నామని చెప్పినాడు మహేశ్వరరాజు. సిఐ గారికి కూడా చూపించిన ఆ పట్టా, అది ఏ కాదు ఇట్లా కాదు ఎంఆర్ఓ దగ్గర తెలుసుకోండి సిఐ సార్ చెప్పినాడు. మళ్ళీ ఇప్పుడు వాళ్ళ ఇంట్లో పనిచేసే ఎస్సీ క్యాండిడేట్ శారదమ్మ అనే ఆమె పేరు మీద ఒకటి పుట్టించినాడు. ఆయన దుబ్బాల గ్రామం, అది ఏంది గోల్ అందినవాడంట. ఆయన పేరుతో పట్టా పుట్టించి సీసీని పట్టుకొని చేసుకున్నాడు. మేము కలెక్టర్ గారి సీసీ కలెక్టర్ గారికి పిటిషన్ స్పందనలో రెండు సార్లు పెడితే కూడా దాంట్లో మేము పెట్టిన అర్జీలో డీఫారం యాడ్ చేసినా కూడా సీసీ పోయి తీసేసి మీ స్పందన పిటిషన్లో మీ డీఫారం లేదు కాబట్టి రిజెక్ట్ చేస్తున్నామని చెప్పి ఇట్లా పొద్దున్న కూడా ఇట్లా చేస్తాను. సీసీ చేతిలోనే పోతాయి కదా, ఆడ ఏదన్నా కంప్లైంట్ ఇస్తే ఆడికి పోయే కలెక్టర్ సార్ పోతాయి కాబట్టి ఇట్లా పొద్దునగులు స్పందనలో పెట్టాను, అది తీసేయను, మీరు డీఫారం యాడ్ చేయలేదు మీ స్పందన అర్జీలో అని చెప్పి ఇట్లా పొద్దునగులు చేసేసి మధ్యలో ఆయన పేరు తీసుకొచ్చి ఆయన పేరు ఏదో పట్టా పుట్టించి ఇప్పుడు వచ్చి కట్టుకుంటున్నారు. పోలే మా వదిన పోయింటే ఆమె కూడా కేర్ చేయకుండా దొబ్బేసినారు. ఆయన ఇంటికి వెళ్ళిపోయింది. నేను నడుచుకుంటా ఎట్లా పోతా అంటే ఏంద్రా కొడక మా అన్నదంటే కదా ఇప్పుడు కట్టేసినాము, ఏం ఆతులు దొరుకుతాడు సుగాలంజా కొడక, నీ కథ చూస్తాము, ఇదే కదా నీకు ఇంకా చంపుతాం కొడక అని చెప్పి ఐదారు మంది వచ్చి కలిసి కొట్టినారు. ఈ మహేశ్వరరాజు అంతా చేసింది. కానీ చేసి పట్టా చేపించి సీసీ ద్వారా పట్టించుకొని పట్టుకొని మళ్ళా కానిస్టేబుల్ సంబేపల్లి కానిస్టేబుల్ వాళ్ళ బంధువు రఘురామరాజుకు అమ్మినాడట. నాదేముంది అని నేను కొనుక్కున్నాను, నా జోలికి రాని అంటాడు. మాకు సంబంధం లేదు, మా మా అన్న వాళ్ళు ఏమన్నా చేసుకొని నేను రాను అని చెప్పేసిన. పొద్దున ఏడు గంటలకు ఆ మాట చెప్పిన, సాయంత్రం నేను నాలుగు ఇంటికి పోయినా, నాలుగున్నర ఆ ప్రాంతంలో బయటికి టౌన్కి వచ్చేదానికి వస్తా అంటే నడుచుకుంటే ఆడ మధ్యలో పట్టుకొని కొడక మా అన్నదంటావా ఇప్పుడు కట్టాము నీ కథ చూస్తాము, ఎవరు చెప్పుకుంటావు చెప్పుకోరా లంజా కొడక సుగాలం కొడక అని చెప్పి ఎట్లా అంటే అట్లా రాళ్లతో చేతులతో ఐదారు మంది కలిసి కొట్టినారు నన్ను. పడిపోయినా మళ్ళీ ఎవరో అట్లా తెలిసిన వాళ్ళు మా భార్యకు చెప్పినారు. ఆయన వచ్చి పిలుచుకొని వచ్చినారు. వాళ్ళు జగన్ వాళ్ళే, వాళ్ళు అండదండలు, వాళ్ళ బంధువులు కాబట్టి జగన్మోహన్ రాజు వాళ్ళకు పూర్తి సపోర్టు. వాళ్ళు కలెక్టర్ దగ్గర సీసీ అంటే ఏదో పేరు కూడా నాకు తెలియదు, వాళ్ళు రాజులే, ప్రవీణ్ ఏదో పేరు, సీసీ పేరు నాకు కూడా తెలీదు. అతను ఆడించిన ఆట ప్రకారం నాలుగైదు దీఫారాలు మార్చి ఇప్పుడు మా అన్న ఫ్లైట్ కాబట్టి ఆయనకి ఇబ్బంది చేస్తున్నారని నేను ఏదో సపోర్ట్ చేసిన. అయినా పలానా సీఎస్ఆర్ నువ్వు పోదు, నువ్వు కట్టుకున్నావు అంటే లేదు సార్ నేను పోను, ఆయన కళ్ళు కనబడు కాబట్టి ఏదైనా ఆఫీస్ కాడికి పోవడం మంచి చెడ్డకు పోవాలి కదా కట్టె పట్టుకొని అని చెప్పి పోయినా. అది కూడా ఈ రోజు కూడా నేను పోలే పూర్తిగా, ఎందుకంటే బాగుండదు అని పోలే. వాళ్ళు పునాది వేసినారు ఈరోజు, నీ కథ చూస్తాము, పునాది అయిపోయింది కొడక, ఇంకెవరు చెప్పుకుంటావు చెప్పుకోపోరా అని చెప్పి ఐదారు మంది వచ్చి రాట్లతో చేతులతో కొట్టి మా కింద పడిపోయినా. మళ్ళా ఎప్పుడో మా భార్య వచ్చి లేపుకొని మళ్ళీ ఏరే వాళ్ళు బండిలో పిలుచుకొని వచ్చింది. బ్లైండ్ నా ఇట్లా రౌడీలు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు అని.
నా కొడుకు కండ్లు కనుపు రావాడు వేతలు పడుకుంటున్నాడు.
ఆర్టీఏలే చలికాలం వల్లే సార్, లీగల్ పేపర్ ఉంటే ఒకటి, లీగల్ పేపర్ ఉంటే ఒకటి.
ఏం బా ఇతనే.